చరిత్రలో జరిగే కొన్ని విషయాలు భవిష్యత్తులో పెను మార్పులకు కారణమవుతాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఐదున ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రాంగణంలో జరిగిన ఒక రోడ్డు ప్రమాదం తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్ రవాణా రంగం పురోగతి పరిణామాలపైన ప్రభావాన్ని చూపింది. ఏకంగా ప్రైవేటు సిటీ బస్సుల రద్దుకు అది కారణమైంది.
చరిత్రకారులు విస్మరించిన ఘటనలు చరిత్ర పుటలు తిరగేసినప్పుడల్లా మన కళ్ళ ముందు కదలాడుతూనే ఉంటాయి. అలాంటి ఓ ఘటన డిసెంబర్ నెల వచ్చినప్పుడల్లా ఒక చేదు జ్ఞాపకంగా ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి, అధ్యాపకుల వర్గాల మనసులను కలిచివేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఐదున రోజులాగే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థులు, పరిశోధకులు, అధ్యాపకులు, సిబ్బంది ఎవరి పనిలో వారు నిమగ్నమై ఉన్నారు. క్యాంపస్ అంతా కోలాహలంగా ఉంది. అయితే ఉన్నట్టుండి ఒక్కసారి నిశ్శబ్ద వాతావరణం అలుముకుంది. అందరి గుండెలోనూ విషాదం నిండిపోయింది. అంతేకాకుండా ప్రశాంత విశాఖ నగరం ఉలిక్కిపడింది.
యూనివర్సిటీ నుంచి నడుచుకుని వెళుతున్న ఇరువురు యువ పరిశోధకుల భవిష్యత్తు బస్సు చక్రాల కింద నలిగిపోయింది. యూనివర్సిటీ అసెంబ్లీ హాల్ సమీపాన సంభవించిన రోడ్డు ప్రమాదంలో ఆ యువ పరిశోధకులు ఇరువురు దుర్మరణం పాలవటం విశ్వవిద్యాలయ వర్గాలను తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటన విద్యార్థి మేధావి వర్గాలను కంటతడి పెట్టిస్తూనే తీవ్ర ఆగ్రహావేశాలకు గురిచేసింది. ఈ ప్రమాదానికి ఒక ప్రైవేటు బస్సు కారణమని తెలిసి విద్యార్థి లోకం నిరసనలు వ్యక్తం చేస్తూ పలు ప్రైవేటు బస్సులను విశ్వవిద్యాలయ ప్రాంగణంలోనూ, విశాఖ నగరంలో మరికొన్ని బస్సులను తగలబెట్టారు. ఆ ప్రమాదంలో మరణించిన కామర్స్ విభాగానికి చెందిన పిఎస్ఎస్ ప్రసాద్, జువాలజీ విభాగానికి చెందిన ఎస్ అనురాధశ్రీ మృతదేహాలతో ధర్నాలు చేసి నగరంలోని రోడ్లన్నింటినీ దిగ్బంధం చేశారు.
వ్యాప్తంగా వ్యాపించింది. అన్ని విశ్వవిద్యాలయాల్లోనూ విద్యార్థులు, పరిశోధకులు ధర్నాలు, నిరసనలతో సంఘీభావం తెలిపారు. ఈ ఘటన పర్యవసానాలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరింది. ప్రైవేటు బస్సు సర్వీసులను రద్దు చేసే ప్రభుత్వమే బస్సులు నడపాలని నినాదం రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకుంది. ఈ ఘటనకు తొమ్మిది నెలల ముందే ఏర్పడిన డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. అప్పటి శాసనసభలో జనతా పార్టీకి సారథ్యం వహిస్తూ ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న ఉత్తరాంధ్ర పెద్దమనిషి గౌరు లచ్చన్న సభలో ప్రముఖంగా ప్రస్తావించారు. దీంతో ప్రభుత్వ ఆధ్వర్యంలోనూ బస్సు సర్వీసులు నడపాలనే డిమాండ్ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఆంధ్ర దేశమంతటా బలంగా ప్రజల్లో వ్యాపించింది. ఈ పరిణామం నాటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరింత కలవరపాటుకు గురిచేసింది. బస్సుల జాతీయకరణ విధానం అమలుపై పంతొమ్మిది వందల అరవై ఏడులో హైకోర్టు సంచలనాత్మక తీర్పుకు లోబడి నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి రాజీనామా చేసి రాజకీయ సంచలనం సృష్టించారు.
ఈ నేపథ్యంలో ఏయూ రోడ్డు ప్రమాద ఘటన అనంతరం ఊపందుకున్న డిమాండు సర్కారును తీవ్ర ఆలోచన అయోమయానికి గురిచేసింది. అయినప్పటికీ దశలవారీగా ప్రైవేటు బస్సు సర్వీసులను రద్దు చేస్తామని ప్రభుత్వం హామీ ఇస్తూ ఉద్యమ తీవ్రతను తగ్గించింది. డాక్టర్ చెన్నారెడ్డి తర్వాత వచ్చిన టంగుటూరి అంజయ్య, భవనం వెంకటరామరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వాలు ఆ దిశగా కొన్ని చర్యలు చేపట్టాయి. ముఖ్య పట్టణాల్లో ప్రైవేటు బస్సుల సర్వీసులను నిలిపివేశాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ ప్రభుత్వం ప్రజాభిప్రాయానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు బస్సు సర్వీసులను రద్దు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా బస్సులను నడిపేందుకు నిర్ణయించింది. దీంతో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిజాం సంస్థానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదలాయించబడిన ఆర్టీసీ క్రమంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని కార్పొరేషన్గా పరిణమించింది.
ప్రజల ప్రయాణ సాధనాలలో ఈ ప్రగతిశీల మార్పునకు దోహదం చేసిన నాటి ఆంధ్రాయూనివర్సిటీ ఘటనను ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నవారికి డిసెంబరు మాసం వచ్చినప్పుడల్లా మదిలో కదలాడుతూనే ఉంటుంది.
అప్పటి ఘటనకు గుర్తుగా పిఎస్ఎస్ ప్రసాద్, ఎస్ అనురాధ శ్రీలకు నివాళిగా ఏయూ సైన్స్, ఆర్ట్స్, ఇంజనీరింగ్ కళాశాలల అధికారిక విద్యార్థి సంఘాలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ఐదున యూనివర్సిటీలోని అసెంబ్లీ హాలు ప్రాంగణంలో ఒక స్మృతి చిహ్నాన్ని నిర్మించారు. రాష్ట్ర చరిత్రను మలుపు తిప్పిన ఈ ఘటనను మరింత రికార్డు చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు.